ప్రాణాలు తోడేస్తున్న క్షణికావేశం అంటూ ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని చదువుతుంటే నిర్ఘాంతపోయాను. ఎందుకంటే ఎక్కువ మంది యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలే ఎక్కువ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినామనో, లేదా సెల్ ఫోన్ కొనిలేదనో, లేదా బెట్టింగ్ యాప్ల వల్లనో, లేకపోతే లోన్ యాప్ల వల్లనో వివిధ రకాల కారణాలతో చాలామంది యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఒక గణాంకాలు కనుక తీసుకుంటే చూడు, ఇక్కడ చూస్తున్నాం ఆర్టికల్, ప్రాణాలు తోడేస్తున్న క్షణికావేశం, జాతీయ నేర గణాంకాల బ్యూరో అంటే నేషనల్ క్రైమ్ బ్యూరో లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో దేశంలో జరిగిన మొత్తం ఆత్మహత్యల్లో విద్యార్థులవే ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉన్నట్లు తేలింది. కుటుంబ వివాదాలు, ప్రమాదకరంగా మారిన బంధాలు, ప్రేమ వ్యవహారాలు, అనారోగ్యం, మానసిక సమస్యలు, పరీక్షల్లో వైఫల్యం వంటి ఆత్మహత్యలకు కారణమవుతున్నట్లు వెల్లడించి వెల్లడైంది. పోటీ పరీక్షల్లో అర్హత మార్కులు సాధించలేకపోవడం కూడా ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోందంటూ రాశారు. మన దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలపై చాలా పరిశోధనలు జరిగాయి. Krea University Banyan Academy of Leadership in Mental Health నిపుణులు జరిపిన పరిశీలనలో కీలక అంశాలు వెల్లడయ్యాయి. రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు మధ్య చోటు చేసుకున్న యుక్త వయసు ఆత్మహత్యలపై వీరు విశ్లేషణ జరిపారు. ప్రత్యేకించి దేశవ్యాప్తంగా మే నుంచి నవంబర్ నెలల మధ్యలో ఎక్కువ మంది విద్యార్థులు ప్రాణాలు బలి తీసుకుంటున్నారని తెలియంది. వివిధ బోర్డులకు సంబంధించిన పరీక్ష ఫలితాలు ఈ నెలల్లోనే విడుదలవుతుండడంతో మార్కుల కోణంలో ఆత్మహత్యలు పెరుగుతున్నట్లు కూడా విశ్లేషించారు. అంటే వివిధ కారణాలు అంటే మే నుంచి నవంబర్ మధ్య టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, వివిధ రకాల పరీక్షల వల్ల కూడా చాలామంది మార్కులు తక్కువ వచ్చినాయనో ఫెయిల్ అయినామనో ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు సంఖ్య పెరిగిందని కూడా చెప్తున్నారు. చదువు పరంగా యువతలో ఒత్తిడి విపరీతంగా పెరుగుతున్నట్లు గుర్తించారు. కోవిడ్ తర్వాత విద్యా వ్యవస్థలో వచ్చిన మార్పులు వారిలో మరింత ఒత్తిడిని పెంచాయనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆడపిల్లలకైతే పెళ్లి త్వరగా చేసుకోవాలని ఒత్తిళ్లు, మగపిల్లలకైతే నిరుద్యోగానికి సంబంధించిన ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్లు వివరించారు. ఎందుకు ఇంకా జాబ్ రాలేదు జాబ్ రాలేదంటూ కూడా పక్కింటోళ్ళో లేకపోతే ఎదురింటోళ్ళో లేకపోతే మన బంధువులో ఇది కూడా ఒక రకంగా మానసిక కారణానికి గురై ఆత్మహత్యలకు ప్రేరేపణ జరుగుతుందంటూ కూడా వార్తల్లో రాశారు. ఈ కారణంగానూ ఆత్మహత్యలు పెరుగుతున్నాయని వివిధ నివేదికల ఆధారంగా పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అమ్మాయిలపై లైంగిక వేధింపులు కూడా ఆత్మహత్యలు దారితీస్తున్నట్లు గుర్తించారు. భావోద్వేగాల్ని నియంత్రించుకోవడంలో యుక్త వయస్కులు చాలా ఇబ్బందులు పడుతున్నట్లు చాలా సర్వేలో బయటపడింది. కుటుంబపరమైన సమస్యలు, పరీక్షల్లో వైఫల్యం, లైంగిక సమస్యలు, ఇతర వేధింపులు జరిగినప్పుడు వాటిని పర్యవసానాన్ని, బాధను తట్టుకునే సామర్థ్యం వారిలో ఉండడం లేదనేది స్పష్టమవుతోంది. ఫలితంగా ఆత్మహత్య వంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నట్లు గుర్తించారు. యువతలో భావోద్వేగాల్ని అదుపు చేయడం, క్షణికావేశంలో తీసుకునే ఆత్మహత్య నిర్ణయాల్ని నిలువరించడం పెద్ద సవాలుగా మారుతోంది. కోచింగ్ కేంద్రాలకు కేంద్రమైన రాజస్థాన్లోని కోటా ప్రాంతంలో విద్యార్థుల ఆత్మహత్యలను నివారించేందుకు అక్కడ పోలీసులు వసతి గృహాల్లో ఫ్యాన్లకు, గదులకు ఆత్మహత్య నిరోధక ఉపకరణాలు కూడా అమర్చారంట. అంటే ఫ్యాన్లకు కానీ ఏమన్నా జాలరీ లాంటివి కిటికీలకు జాలి లాంటివి వేసి ఆత్మహత్యలు నివారించడానికి ప్రయత్నం చేస్తున్నారంట. అలాగే విద్యార్థులు ఆన్లైన్లో ఆత్మహత్య ఆలోచనలు వ్యక్తీకరిస్తే చాలు వెంటనే పోలీసులు అప్రమత్తం చేసిన ప్రత్యేక వ్యవస్థను రూపొందించారు. ఏపీలోని వైద్య కళాశాలలో ఆత్మహత్య ఆలోచనలు కలిగిన వారిని పసిగట్టేందుకు వైద్య విద్యార్థులకు తర్ఫీదులు ఇస్తున్నారు. బెంగళూరుకు చెందిన ఒక అంకుర సంస్థ విద్యార్థుల్లో మానసిక రుగ్మతలను పసిగట్టి వారిని కెరీర్లో ముందుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దేశంలో ప్రఖ్యాత ఐఐటీలకు తీసుకెళ్లి అక్కడ ప్రముఖులతో మాట్లాడించి భవిష్యత్తుపై ఆశలు రేకెత్తిస్తున్నారు. పాఠశాలల్లో వెల్నెస్ బృందాలను ఏర్పాటు చేసి ఆత్మహత్య ఆలోచనలతో సతమతం అవుతున్న విద్యార్థులను గుర్తించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. విద్యార్థుల్లో ఆత్మహత్యలను నివారించడానికి ప్రభుత్వాలు ఆయా రంగాల్లోని సంస్థలు సరికొత్త ఆలోచనలతో ముందుకు రావాలని నిపుణులు కోరుతున్నారు. విద్యార్థుల మానసిక సామర్థ్యాన్ని పెంచేలా కార్యక్రమాలు చేపట్టాలని అభిప్రాయపడుతున్నారు. విద్యార్థుల జీవితంలో నిలదొక్కునేందుకు తోడ్పడేలా విద్యా వ్యవస్థ రూపుదిద్దుకోవాలని చెబుతున్నారు. విద్యార్థులు ఒత్తిళ్లను వీడి భవిష్యత్తు సవాళ్లను సులువుగా ఎదుర్కొనేలా తీర్చిదిద్దాలి. పాఠశాలల్లో స్థాయి మానసికోల్లాస కార్యక్రమాలను నిర్వహించాలి. విద్యార్థుల మధ్య స్నేహ భావాన్ని పెంచాలి. ఉపాధ్యాయులు పిల్లల మధ్య సానుకూల వాతావరణాన్ని ఇనుమడింపజేయాలి. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపాలి. విద్యార్థి జీవితాన్ని అంధకారంలోకి నెట్టేలా అలవాట్లను దూరం చేసి భవితకు బాటలు వేసే నైపుణ్యాన్ని పెంపొందించాలి. పిల్లల కోసం ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించి విద్యాబుద్ధులు నేర్పించడాన్ని కుటుంబ సభ్యులు అలవాటుగా చేసుకోవాలి. ఇలాంటి సమగ్ర చర్యలతోనే విద్యార్థుల ఆత్మహత్యలు అడ్డుకట్ట వేయడం సాధ్యమవుతుందంటూ కూడా ఈ ఆర్టికల్లో రాశారు. మనం ముఖ్యంగా పేరెంట్స్ పేరెంట్స్ ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని క్రియేట్ చేయాలా పిల్లలకి. అక్కడ అమ్మాయిలకైతే తల్లి దగ్గర, అబ్బాయిలకైతే తండ్రి దగ్గర కావచ్చు, తల్లి దగ్గర కావచ్చు, స్నేహభావంతో ఉండి వారికి ఎప్పటికప్పుడు వారి డౌట్స్ కావచ్చు, లేదా వాళ్ళకు వస్తున్న మానసిక సమస్యలు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఒక ఫ్రెండ్ ఏ విధంగా ఉంటారో ఆ విధంగా తల్లిదండ్రులు కనుక ప్రవర్తిస్తే ఈ ఆత్మహత్యలు నివారించగలుగుతాము అంటూ కూడా చెప్పారు. అలాగే పాఠశాలల్లో విద్యార్థుల మధ్య స్నేహభావంతో పాటు మరిన్ని వివరాలు షేర్ చేసుకునే విధంగా అన్ని వాతావరణం కూడా ఆ కళాశాలల్లో కావచ్చు, పాఠశాలలో కావచ్చు, విద్యార్థులకు అన్నీ కూడా ఇలాంటి వసతులు కల్పిస్తే ఆత్మహత్యలు నివారించడానికి వీలవుతుందంటూ కూడా ఈ ఆర్టికల్ సారాంశం.